ఎప్పుడు చదువేనా? అప్పుడప్పుడు పిల్లలతో ఇలా కూడా చేయిస్తే వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తారో కూడా తెలుస్తుంది. మీరే చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలు చక్కగా. పాడారు మా పిల్లలు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. నేను ఇంకొక వీడియో, ఇది పార్ట్ 1 మాత్రమే, చాలా వీడియోస్ ఉన్నాయి, ఎడిట్ చేయడానికి టైం పడుతుంది అనేసి ఈ వీడియో నేనైతే పోస్ట్ చేస్తున్నాను. సో మీ కామెంట్ రూపంలో వాళ్ళ పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, అది కరెక్టా కాదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you very much.